హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక ఫన్నీ విషయం అయితే చెప్తాను. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది కదా ఫ్రెండ్స్, మీరు చూడండి. పెట్రోల్ బంక్ ముందే చిన్న టాయ్ స్కూటర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమో బహుశా అవి కూడా పెట్రోల్ వేయించుకుంటే ఏమో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక ఫన్నీ విషయమే కదా. పెట్రోల్ బంక్ ముందు చిన్న టాయ్ స్కూటర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని ఎక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్, కొన్ని కాదు. ఏరోప్లేన్లు, హెలికాప్టర్లు అన్నీ ఉన్నాయి, మీకు చూపెడతాను. ఇవేమో ఆటోలు ఫ్రెండ్స్, ఆటోలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ పెట్రోల్ వేసుకోవడానికి. చూడండి, దీని పక్కనే ఫ్రెండ్స్ హెలికాప్టర్లు ఉన్నాయి. హెలికాప్టర్లు గాల్లో ఎగురుతాయేమో అని నాకు ముందు అనిపించింది, కానీ అవి కూడా పెట్రోల్ కూడా తీసుకుంటాయి కదా అనిపించింది ఫ్రెండ్స్. ఇది ఒక చాలా చాలా ఫన్నీ విషయం అనిపించింది. నేనైతే ఒక ఐదు నిమిషాలు దాని గురించి నవ్వేశాను అనుకోండి. మీకు కూడా మా సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి దీని గురించి చెప్దామనే స్పెషల్గా ఈ వీడియోని అయితే తీశాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే హెలికాప్టర్లు అయితే వచ్చాయి. హెలికాప్టర్లు పక్కన ఏరోప్లేన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక చాలా ఫన్నీ విషయం అనే ఫ్రెండ్స్. ఇన్నిసార్లు ఫన్నీ ఫన్నీ ఎందుకంటానంటే నాకు అన్నిసార్లు నవ్వు వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, దీన్ని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తాజా తాజా వీడియోలు మీ దగ్గరికి వచ్చేస్తాయి. అలాగే బెల్ ఐకాన్ మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ బెల్ ఐకాన్ లేకపోతే మేము చాలా ఫీల్ అవుతాం. ఎందుకంటే మా తాజా తాజా వీడియోలు మీరు బెల్ ఐకాన్ నొక్కలేదు అనుకోండి, అవన్నీ రావు, మీరు చూసుకుంటేనే వస్తాయి. సో మీరు బెల్ ఐకాన్ నొక్కడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తూ ఉండగానే ఏరోప్లేన్లు కూడా వచ్చాయి ఫ్రెండ్స్ పెట్రోల్ వేసుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ నవ్వు చాలులేండి, ఇంకా ఈ వీడియోని ఎండ్ చేసేద్దాం అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Jignasworldకి కన్ఫర్మ్గా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.